idtv మన ఉనికి మన వాణి.
ఏపీలోని ప్రపంచ పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతిలో బస్టాండ్ ఆధునీకరణకు ఏపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ప్రపంచంలోనే వరల్డ్ క్లాస్ బస్టాండ్ నిర్మాణానికి సీఎం చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 150 బస్సులు ఒకేసారి అక్కడ స్టే ఉండేలాగా కూడా బస్ బే నిర్మాణం జరగబోతోంది. రోజుకి 1,00,000 మందికి పైగా కూడా రాకపోకలు కొనసాగించిన ఎటువంటి ఇబ్బందులు రాకుండా కూడా అన్ని రకాల ఆధునిక సదుపాయాలతో బస్టాండ్ నిర్మాణం జరగాలంటూ కూడా అధికారులతో సమావేశం నిర్వహించారు. ప్రపంచంలోనే హై అండ్ టెక్నాలజీ అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ ఉండేలాగా వివిధ రాష్ట్రాల నుంచి, దేశాల నుండి వస్తున్నటువంటి ప్రయాణికులను దృష్టిలో ఉంచుకొని ప్రత్యేకించి మాల్స్, ఫుడ్ కోర్ట్స్, షాపింగ్ మాల్స్ను కూడా ఏర్పాటు చేయనున్నారు. వచ్చే భక్తులకు టైం పాస్గా కూడా మూవీ థియేటర్స్తో పాటు షాపింగ్ మాల్స్, ఫుడ్ కోర్ట్స్ ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఆ బస్ స్టాండ్లో ఒక ప్రపంచాన్ని నిర్మించబోతున్నారు. ఎలక్ట్రికల్ బస్సుల కోసం ప్రత్యేకంగా డిపోస్ నిర్మించనున్నారు. అలాగే వాటి ఛార్జింగ్ పోర్ట్స్ను కూడా ఏర్పాటు చేయనున్నారు. ఈ బస్సులకు ఎలక్ట్రికల్ సప్లై కోసం రూఫ్ టాప్ ఏదైతే సోలార్ ప్యానల్తో నిర్మించబోతున్నారు. తిరుమల కొండ, తిరుమల ఆలయం ఆకారంలో నిర్మించబోయే ఈ బస్టాండ్ నమూనాను కూడా రిలీజ్ చేసింది ఏపీ ప్రభుత్వం. Tirupati bus stand మీద ఇంకొక స్పెషలైజేషన్ ఏంటి అంటే రోప్వే. డైరెక్ట్గా తిరుమల కొండ నుంచి అలిపిరి వైపు నుంచి కూడా బస్టాండ్కి రోప్వే ప్రయాణంతో పాటు టోటల్గా ఎట్ ఏ టైం ల్యాండ్ అవ్వడానికి హెలిప్యాడ్ను కూడా రెడీ చేయబోతున్నారు. మొత్తానికి తిరుమల బస్టాండ్ అంటేనే వావ్ అనేలాగా అసలు ఇండియాలోని ఇప్పటి వరకు కూడా ఏ రాష్ట్రంలో లేని హై అండ్ టెక్నాలజీ బస్ స్టాండ్గా తిరుమల బస్ స్టాండ్ని రూపొందించబోతున్నారు. అంతేకాకుండా దీని ప్రత్యేకతలు కూడా త్వరలోనే రిలీజ్ చేయనున్నారు. ఫుడ్ కోర్ట్లు, యాక్సిలేటర్లతో పాటు అన్ని హంగులతోనూ ప్రయాణికులకు ఏ విధంగానూ 1,00,000 మంది ప్రయాణికులు ఒకేసారి విచ్చేసినా కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా కూడా ఇప్పటికే ఉన్నటువంటి పాత బస్టాండ్ ప్లేసుని పరిశీలించారు. 13 ఎకరాల్లో నిర్మించనున్నటువంటి ఈ బస్టాండు డిజైన్స్ను రూపకల్పన కూడా జరిగింది. వీలైనంత త్వరలోనే ఈ బస్టాండ్ పనులను పూర్తి చేసి భక్తులకు కానుకగా ఇవ్వాలనేసి ఏపీ ప్రభుత్వం కంకణం కట్టుకుంది. మొత్తానికి ఇప్పటి వరకు కూడా తిరుమల లాంటి పుణ్యక్షేత్రంలో బస్టాండ్ కానీ రైల్వే స్టేషన్ ఆధునీకరణకు కానీ ఇంతవరకు కూడా ఎవరూ మొగ్గు చూపని పరిస్థితి. ఎట్టకేలకు తిరుమల తిరుపతికి బస్టాండ్ అలాగే రైల్వే స్టేషన్కి మోక్షం కలిగిందంటున్నారు అక్కడి నివాసితులు. ఇన్ని రోజుల తర్వాత ఇంత పెద్ద పుణ్యక్షేత్రమైనటువంటి ప్రాంతంలో ఆధునీకరణ బస్టాండు, రైల్వే స్టేషన్ లేకపోవడం బాధాకరం. ఇప్పటికైనా కనీసం ప్రభుత్వం మేల్కొని తిరుమల అభివృద్ధి మీద దృష్టి పెట్టడం సంతోషంగా ఉందంటూ, అలాగే భక్తులకు కనుక ఈ బస్టాండ్ అందుబాటులోకి వస్తే కనుక అక్కడ ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి సమస్యలు, బస్టాండ్ చుట్టూ ఉన్నటువంటి పారిశుద్ధ్య సమస్యలు కానివ్వండి, ఇప్పుడున్నటువంటి భక్తుల సమస్యలు కూడా తీరిపోనున్నాయి. తిరుమల బస్టాండ్తో పాటు రాష్ట్రంలో అన్ని మెయిన్ ప్రధాన విశాఖ, చిత్తూరు, అలాగే విజయవాడ, గుంటూరు, అటు విశాఖపట్నంతో పాటు ప్రధాన నగరాల్లో ఉన్నటువంటి మెయిన్ బస్ స్టాండ్స్ అన్నిటినీ కూడా ఆధునీకరణ చేయాలంటూ కూడా ఇప్పటికే వాటికి సంబంధించిన ప్రణాళికలు సిద్ధం చేయాలని ఆదేశాలు జారీ చేశారు.
idtv మన ఉనికి, మన వాణి.